వీళ్ళ కేసు ఇంకా మేము కూడా తిరుగుతున్నాం కదా పోలీస్ స్టేషన్ లో మిమ్మల్ని పలకరించడానికి వచ్చాం రెండు వేల ఇరవైలో అది రెండు వేల ఇరవైలో స్టార్టింగ్ మేము మీరు కదా అప్పుడు మీరు కదా అప్పుడు మీరు అప్పుడు పెడితే ఇప్పుడు విజయవాడ తిరుగుతున్నాం అదే అదే మన ఏంజియాలో ఏంటో ఆలోచిద్దాం దగ్గర దగ్గర పద్నాలుగు లక్షల కోట్లు కనపడుతుంది ఏది అప్పు స్టేట్ మొత్తం మీద మరి ఏవైపోయినాయి కూడా అర్థం కావట్లేదు అండి ఇప్పుడు మరి అంత అప్పు తెచ్చారు కొన్ని అలాగనే ఏమన్నా రాజధాని కట్టారా పోలవరం కట్టారా రోడ్లు వేసారా ఏమైనా డెవలప్మెంట్ చేశారా డెవలప్మెంట్ లేదు ఇవన్నీ కొంచెం నెమ్మదిగా ముందు జాగ్రత్తగా చూసుకొని మన పిల్లల భవిష్యత్తు వాళ్ళ కోసం మళ్ళీ నెమ్మదిగా ప్లాన్ చేసుకుని మళ్ళీ జీతాలు ఒకటో తారీఖుని ఇవ్వాలి ఒకటో తారీఖు మరిచి పెన్షన్లు మళ్ళీ మనం దగ్గర ఇప్పుడు పెంచాం కదా మూడు వేల మూడు వందల కోట్లు అవుతూ ఉంటాయి ఎన్ని వన్ బై వన్ మీరు న్యాయమైనటువంటి కోర్కులు అందులో సమస్య లేదు నేను కూడా మీ పట్ల ఎప్పుడూ అభిమానంగా ఉంటాను తెలుసు మీకు కోవిడ్ కోవిడ్ టైంలో కూడా మీరే సర్వీస్ చేశారని చెప్పాను ఇంకా నేను గ్రామాలు తిరుగుతున్నప్పుడు నాకు మీరే కనపడ్డారు నేను కూడా ఆ రోజు అదే చెప్పాను కనిపించే మదర్ తెరిశారు మా ఆశా వర్కర్లు అని చెప్పాను అని చేత రేపు రాబోయే రోజుల్లో కూడా దీన్ని నేను బాజీ తీసుకుని ఎంతవరకు మనం అంతవరకు చేసుకుంటే వెళ్దాం వన్ మీ ఇల్లు బాగున్నారు మా ఇల్లు బాగుండడం కాదు మీ ఇల్లు బాగుండాలి అవ్వాలి అది కూడా ఉంది ఇబ్బంది ఎవరైనా చనిపోతే వాళ్ళకి మట్టి ఖర్చులు కూడా ఎటువంటి సహాయం అందట్లేదు సార్ చాలా మంది కొంచెం బాధ్యం లేదు మేము ఎక్కడ ఉన్నాం కానీ అక్కడ నుంచి ఫోన్లో వచ్చేస్తున్నాయి మీరు వస్తారు ఏమో ఇచ్చేసేది బాధ్యము అంటే వాళ్ళు ఎంజాయ్ చేస్తున్నారు సార్ చిన్నపిల్లలు మాకు మాత్రమే వన్ జియో ఇప్పుడు మళ్ళీ మనం లైన్ చేసి కొద్దిగా హాస్పిటల్ అయితే చేస్తే మీకు కూడా బాగుంటుంది అది కూడా మళ్ళీ ఒక ఐదు ఆరు నెలలు ఎంత పడదు ఇప్పుడు మనం ప్లీజ్ సబ్స్క్రైబ్ డాట్ న్యూస్